మీలో ఎవరైనా ఖమ్మం కొత్త మెడికల్ కాలేజ్ దగ్గరలో తక్కువ ధరలో ప్లాట్ కోసం చూస్తున్నారా? అంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఫ్యూచర్లో వెంటనే, లేదంటే వెంటనే ఇల్లు కట్టుకోవాలని చూస్తున్నారా? మీకోసం తీసుకొచ్చానండి తక్కువ ధర బిట్ ఇది. ఖమ్మం కొత్త మెడికల్ కాలేజీకి వాకబుల్ దూరంలో ఉంటుంది బిట్టు. 116 గజాలు కేవలం 17,50,000 రూపాయలు మాత్రమే అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి బాగుంటుంది. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఈ సరౌండింగ్లో భూమి విపరీతంగా పెరుగుతుంది కాబట్టి. సో ఇప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినా మంచి రిటర్న్స్ కూడా వస్తాయి అన్నట్టు. లేదంటే మాకు వెంటనే ఇల్లు కట్టుకోవాలంటే వెంటనే ఇల్లు కట్టుకోవడం కూడా బాగుంటుంది ప్లాట్. ఓకేనా? దాదాపు 38 ఎకరాలు దగ్గర దగ్గర చాలా హెవీగా వర్క్ జరుగుతుంది ఈ మెడికల్ కాలేజీ. సో అన్ని కనెక్టివిటీ దగ్గరగా ఉంది. ఓకేనా? ప్లాట్ వీడియో మొత్తం చూపిస్తాను, చూసి నాకు ఫోన్ చేయండి. ఈ రోజు రేపు అంటే సాటర్డే సండే రండి, ఈ ప్లాట్ మీ సొంతం చేసుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని వెంటనే ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా 100% హెల్ప్ అవుతుంది. ఓకేనా? సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఓకేనా? ప్లాట్ మీకు చూపిస్తాను.
ఇప్పుడు మీరు చూస్తుంది రోడ్డు వచ్చేసండి యాపిల్ సర్కిల్ నుంచి ఇది సెంట్రల్ లైటింగ్ తోటి 100 ఫీట్ రోడ్డు వైరా రోడ్డు వరకు శాంక్షన్ అయిందండి. రైట్ సైడ్లో మీరు చూస్తుంది ఖమ్మం కొత్త మెడికల్ కాలేజీ. దాదాపు 39 ఎకరాల్లో 168 కోట్లు పెట్టి వర్క్ చేయడం జరుగుతుంది. దీని పక్కనే గురుకుల పాఠశాల. స్ట్రైట్కి వెళ్తే మనం వైరా రోడ్డు ఈనాడు ఆఫీస్ దగ్గరికి వెళ్తాము. ఈ ఏరియాలో ఎకరం ధరలు చూసుకుంటే మినిమం 6 కోట్లు 7 కోట్లు నడుస్తుందండి. అంటే ఫ్యూచర్లో ఇంత డిమాండ్ పెరగబోతుంది. మెడికల్ కాలేజ్ చాలా ఫాస్ట్గా వర్క్ జరుగుతుంది. అతి తక్కువ టైంలో కంప్లీట్ చేయాలని వర్క్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. దీనికి దగ్గరలో మీకు 116 గజాలు ప్లాట్ అనేది తీసుకురావడం జరిగింది. చాలా చాలా తక్కువ ప్రైసు, ప్రైమ్ లొకేషన్, ఇళ్ళకి ఆపోజిట్లో ఉన్న ప్లాటు, ఖమ్మం బల్లెపల్లి దగ్గరలో కార్పొరేషన్ 8వ డివిజన్లో ఉన్న ప్లాటు. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ దాదాపు 3,800 వరకు ఉందండి. సో అన్ని విధాలుగా మన కనెక్టివిటీ ఉంది, ఎవరు కూడా మిస్ అవ్వమాకండి. మీకు ఒకసారి కొలతలు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. 23.5 ఇలా చేంజ్ అన్నది మనకి వెడల్పు వస్తుంది, 45 పొడవు వస్తుందండి. ఓకే, మనకి 17 లక్షల అన్న ఒక 50,000 వరకు అవుతుంది. 116 గజాల వరకు ఉంటుంది. ఓకేనా? Clear property, okay, spot registration.
25 to 30 link document, sale deed, EC అన్నీ కూడా రెడీ ఉన్నాయండి. క్లియర్ ప్రాపర్టీ చూస్తున్నారు కదా, ఇది ప్లాట్ అండి. సో నేను చెప్తున్నానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోమాకండి. ఎలాంటి తక్కువ ధర ప్లాటు ఈ ఏరియాలో ఎక్కడా లేదు, ఇది గమనించగలరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈరోజు ఆదివారం, ఈరోజు రండి, ఈ ప్లాట్ మీ సొంతం చేసుకుని మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని చూస్తున్నారు. ఎక్కడో మనం మంచుకుంట దగ్గర కానివ్వండి, అదేవిధంగా శివాయిగూడెం దగ్గర కానివ్వండి, మనం 14,000, 13,000, 15,000 పెట్టుకుంటున్నాం. ఇక్కడ మీకు రీజనబుల్ ప్రైస్కి రావడం జరిగింది. సో ఎవరు మిస్ అవ్వకండి, ఈ వీడియో చూసిన వెంటనే రండి, చూడండి, ఓకేనా. ఇంకోటి మీకు 200 గజాల ప్లాట్ కూడా ఉంది, ఓకేనా. ఇది వచ్చేసి 116, తక్కువ బడ్జెట్ వాళ్ళకి ఈ ప్లాట్ ఉంటుంది. ఇంకొంచెం బడ్జెట్ ఎక్కువ పెట్టుకుంటే ఇంకో ప్లాట్ ఉంది, ఓకేనా. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తా. ఈ వీడియో చూసి నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి 100%, ఓకేనా. Thank you so much. మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.